Hello friends, welcome back to our channel. America ఇటీవల ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. అదేంటంటే తమ దేశ రక్షణ వ్యవస్థలోనే ఒక పెద్ద ఆయుధ ప్రాజెక్టును నిలిపివేయడం. ఈ నిర్ణయం వెనుక కారణం ఏంటి అనే ప్రశ్న అందరి మనసులో కలుగుతోంది. అమెరికా చాలా కాలంగా తమ రక్షణ శక్తిని పెంచుకునే పనిలో ఉంది. కొత్త కొత్త యుద్ధ పరికరాలు, అణ్వస్త్రాల అభివృద్ధి, అంతరిక్ష రక్షణ వ్యూహాలు అన్నీ దానికి నిదర్శనం. కానీ ఇప్పుడు ఒక పెద్ద రక్షణ ప్రాజెక్టును ఆపడం వెనుక రాజకీయ మరియు ఆర్థిక లెక్కలు ఉన్నాయి. ప్రపంచ పరిస్థితులు మారుతున్నాయి. యుద్ధం కంటే ఆర్థిక స్థిరత్వం, వ్యాపార ప్రయోజనాలు, అంతర్జాతీయ సంబంధాలపై ఎక్కువ దృష్టి పెట్టడం అమెరికా ప్రధాన లక్ష్యంగా మారింది. ఇక భారత్ విషయానికి వస్తే అమెరికా మాటల్లో ఒక పెద్ద మార్పు వినిపిస్తోంది. చాలా సంవత్సరాలుగా అమెరికా భారత్ను వ్యూహాత్మక భాగస్వామిగా చూపిస్తూ వచ్చింది. కానీ ఇప్పుడు కొన్ని ప్రకటనల్లో భారత్ మా స్నేహితుడు కాదు అనే భావన స్పష్టమవుతోంది. దీనికి కారణం కొన్ని వాణిజ్య విభేదాలు, రక్షణ ఒప్పందాల్లో వచ్చిన చిక్కులు, అలాగే రష్యాతో భారత్ కొనసాగిస్తున్న సంబంధాలు. అమెరికా ఎప్పటి నుంచో భారత్ను తమ వైపు పూర్తిగా తిప్పుకోవాలని కోరుకుంది. కానీ భారత్ తన స్వతంత్ర నిర్ణయాలను తీసుకోవడంలో వెనుకాడలేదు. రష్యాతో ఆయుధాలు కొనుగోలు, చమురు దిగుమతులు కొనసాగించడం, అమెరికా అభిప్రాయాలకు విరుద్ధంగా కొన్ని అంతర్జాతీయ నిర్ణయాల్లో భారత్ చూపిన వైఖరి ఈ పరిస్థితిని తేల్చింది. ఈ కొత్త దృక్కోణం భారతదేశానికి ఒక హెచ్చరిక లాంటిది. స్నేహం అనేది మాటలతో కాక ప్రయోజనాలతో నడుస్తోందని ఇది మనకు గుర్తు చేస్తోంది. ప్రపంచ రాజకీయాలు ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటాయి. ఈరోజు మిత్రుడైన దేశం రేపు ప్రత్యర్థిగా మారొచ్చు. కాబట్టి భారత్ తన ప్రయోజనాలను ముందుకు పెట్టుకుని సమతౌల్యం సాధించుకోవాలి. అమెరికా రక్షణ ప్రాజెక్టు నిలిపివేయడం, భారత్ స్నేహితుడు కాదని స్పష్టంగా చెప్పడం అన్ని ప్రపంచ రాజకీయాల్లో కొత్త మార్పులకు సంకేతాలుగా భావించవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.